స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న పాఠ్య పుస్తకాలు నోటు పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా విద్యార్థిని విద్యార్థులకు ఉచిత పుస్తకాల పంపిణీ చేశారు ముందుగా ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికి ఘనంగా సత్కరించిన కాలేజీ ప్రిన్సిపాల్ వి శ్రీనివాస్ అధ్యాపకులు సిబ్బంది కళాశాల ఆవరణలో పర్యావరణ పరిరక్షణ కోసం ఎమ్మెల్యే నెహ్రూ మొక్కలు నాటారు సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ ప్రభుత్వం నెల రోజుల వ్యవధిలోనే విద్యార్థిని విద్యార్థుల పుస్తకాల పంపిణీ కార్యక్రమం మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారన్నారు విద్యార్థి అవకాశాన్ని అందిపుచ్చుకొని మంచి మార్పుతో ఉత్తీర్ణులై మంచి భవిష్యత్తుకు మాటలు వేసుకోవాలన్నారు ప్రైవేట్ కాలేజీలకు ధీటుగా ప్రభుత్వ కాలేజీలు మంచి విద్యను అందించేందుకు ఎప్పుడు అనుభవ అనుభవ్యులైన టీచర్లతో విద్యను అందించడం జరుగుతోందన్నారు ఐదో తరగతి నుండి పీజీ వరకు ఒకే చోట విద్యను అందించే విధంగా ఒక యూనివర్సిటీ స్థాయి విద్యాలయాన్ని నిర్మించడమే ఆశయమని దానికోసం ప్రయత్నాలు చేస్తున్నామన్నారు अदर हल क స్థానిక జగ్గంపేట ఎమ్మెల్యే గారు శ్రీ గౌరవ నీరు చౌదర్ నెహ్రూ గారికి కళాశాల ప్రిన్సిపాల్ గారు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గారు గారికి గ్రూప్

Þú ég er ekki að líka þér. Þú ég er ekki að líka þér. Rastafræður þó Ígjásaka Marçurjaka Avnaksunna vissi

లెక్చరర్స్కి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు పత్రికా సోదరులకి మీడియా సోదరులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు అలాగే చిరంజీవి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ఆశిస్తున్న మరి ఈరోజు కొత్తగా రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడ్డ నిన్నటి వరకు ఏం జరిగింది అన్న దాన్ని మర్చిపోదాం ఎందుకంటే దాన్ని తవ్వుకోవడం అన్నది భవిష్యత్ తనాలకు ఉపయోగం కా రేపటి నుంచి ఏం చేసుకోవాలి అన్న దాని మీద మనం అందరం కూడా ఆలోచన చేసుకుని అది చేసుకునేటటువంటి ప్రతి కార్యక్రమం సమాజానికి ఉపయోగపడేలాగా సాంప్రదాయాలకు అక్కడ భిన్నంగా ఉన్నటువంటి విధానంలో మనం తీసుకోవాల్సినటువంటి అవసరం రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని చెప్పి మనం చూసుకుంటున్నా ఇవాళ ఉదాహరణకు చూడండి ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో కానీ ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే ప్రతి ఒక్కరికి కూడా పాఠ్య గ్రంథాలన్నింటినీ ఉచితంగా ఇవ్వాలి అనేటువంటి నిర్ణయం మన మానవ వనరుల శాఖ మంత్రి మరి లోకేష్ బాబు ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు ఎందుకంటే ప్రభుత్వ ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ స్కూల్లో కానీ ప్రభుత్వ కాలేజీల్లో కానీ చదివేవారంతా కూడా ఆర్థికంగా వెనకబడినటువంటి వారే కుటుంబాలే ఆ ఆర్థిక వెలుసుబాటు అన్నది కనిపించాలి అనేటటువంటి ఒక మహత్తరమైనటువంటి ఆలోచన ఇవాళ ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం ఇది తొలి అడుగు మాత్రమే ఆయన ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి చంద్రబాబు అండ్రది ఒక రాయంత్రమే ఒటు రాట్లేదు రాట్లేదు తెలివైన వాళ్ళు ఎవరున్నా చూసి వాడిని సహనపడతాడు వంద మంది వాళ్ళు పది మందిగా ఇక్కడ అందరినీ సహనపడతారు అందరూ తెలివైన వాళ్ళుగా తయారు కావాలనేటువంటి తప్పుతో పాఠాలు చెప్తారు ఇక్కడ ఆ బాధ్యతలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది దానికి కావాల్సినటువంటి అందంలో ఏం జరిగినా రేపటి నుంచి మాత్రం నాయకత్వంలో మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం చదువుకునే ప్రతి వరకు కూడా ప్రోత్సాహంగా ఉంటుంది చదువుకోవడానికి కావాల్సినటువంటి వనరులు ఉంటాయి ప్రత్యేకంగా జగంబే ట్యూరిస్ట్ వర్గం అయితే నేను ఒకటే ఆలోచన ఐదో తరగతి దగ్గర నుంచి పీజీ వరకు అలాగే ముందుగా ఇంజనీరింగ్ కాలేజీ నర్సింగ్ కాలేజీ ఫార్మా కాలేజీ అన్నిటినీ కూడా ఒకే ప్రాంగణంలో పెట్టి ప్రతి సామాజుడికి విద్య ఉచిత విద్య వారు బయటకు వచ్చి బతకగలిగేటటువంటి అవకాశం కలిగే వరకు కూడా ఉచిత విద్య అందించేటటువంటి కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పి ఆలోచన చేస్తున్నాను బయటకు వెళ్ళే లోపలనే ఒక కార్యరూపం దాచి చెప్పేటువంటి పరిస్థితి ఉంటది ఇందులో స్కిల్ డెవలప్మెంట్ మెయిన్ మెయిన్ ఇవాళ తెలంగాణలో ఎక్కువ రేవంత్ రెడ్డి గారు కాదు చక్కగా నిర్ణయం తీసుకున్నారు స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ పెడతాన దాన్ని మనం కూడా ఖచ్చితంగా దాన్ని అమలు చేస్తాను మనం ఎక్కడైతే స్కిల్ డెవలప్మెంట్ ఖచ్చితంగా ఉంటది మా దగ్గర అన్ని కోర్సులు ఎవరికి ఏ కోర్సు కావాలంటే ఆ కోర్సు ఎంచుకుని చదువుకునేటువంటి విధానంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో మనం ఇక్కడ ఆ విద్యాలయాన్ని స్థాపించాలనేటువంటి తపంతో ఉన్నాను ఆ రకంగా చేస్తాను ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఆ అవకాశాలను ఉపయోగించుకునేటటువంటి తరువు దగ్గరలోనే ఉంటది ఇవ్వడం మిమ్మల్ని అందరినీ కోరేట ఉపాధ్యాయులు చెప్పే ప్రతి రెండు రెండు వారిని కూడా ఇంకా క్షిపం చేసుకోవాలి అప్పుడే విద్యలో విజయాన్ని సాధిస్తాను పథకాలు ఎన్నికల్లో భవిష్యత్తులో ఇవ్వబోతుంది తెలుగుదేశం ప్రభుత్వం లోకేష్ నాయకత్వం అని చెప్పేస్తారు మనం చేసుకుంటాం ఇది ఎందుకు చేస్తున్నారు ఆర్థిక భాగమైనప్పటికీ ఇవాళ మీరందరూ కూడా ఈ దేశానికి ఉపయోగపడతారనేటటువంటి ఒక ఆశ అది ఏ ప్రభుత్వాల కన్నా ఉండాల్సినటువంటి బాధ్యత అందుకే నేను ఎంత నిన్న ఏం జరిగిందా ముందు ఆలోచన ఉంటూ రేపటి నుంచి ఏం చేయాలి అన్నది ఆలోచించుకుందాం మనం అని ఆ కార్యక్రమం వారి ఇక్కడ శ్రీకారం చూడటం జరిగింది ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరేకపోతాయి మీకు కావాల్సినటువంటి విద్యా అన్నింటినీ కూడా అతి చేరొచ్చుకుని మీకు తేడా సిద్ధంగా మేము కానీ ఆ అభివృద్ధి అందిపుచ్చుకోవాల్సినటువంటి బాధ్యత చదువుకునేటప్పుడు చదువుకోవాలి ఆడుకునేటప్పుడు ఆడుకోవాలి ప్రధానంగా మిగిలిన ఎక్కడ టెన్షన్ అన్నది ఉండకూడదు ప్రతి వారి జీవితంలోనే వాట ఉంటుంది ఆ వాతావరణం అడుగులే దానికి ఆలోచన చేయాలని తప్పించి నేను ఎందుకు వాడిపోయాను అని చెప్పి

అలాగే చదువులో కూడా మన జీవితంలో కూడా కాబట్టి ఇక్కడ అందరూ నేను ఇంకొకటి కూడా ప్రైవేట్ స్కూల్స్కి కానీ ప్రైవేట్ కాలేజీలకు కానీ ఇక్కడేదో ర్యాంకులు వచ్చేస్తాయి ర్యాంక్ వచ్చేస్తుంది ఆ ర్యాంక్ తోట విజ్ఞానం పెరగదు ఎందుకంటే మీ మైండ్లో ఒకటే సెట్ ఉంటుంది వాడు ప్రశ్నకు జవాబు చెప్తారు ఆ జవాబు మైండ్ లో సక్సెస్ ఒక్కటి తప్పించి రెండో పెద్ద ప్రశ్న జవాబు రాదు ఇక్కడ జరిగినది స్వేత్సాహితమైనటువంటి వాతావరణంలో గురువులు పాఠాలు చెప్తారు మీరు వింటారు విన్న దానిలో బరుకు ఎక్కగలిగిన ఎక్ స్వేచ్ఛగా అన్నిటినీ కూడా మీరు ఒక పరిపక్వతతో కూడినటువంటి విజ్ఞానం సంపాదించాలి అంటే ఖచ్చితంగా మన ప్రభుత్వ రాష్ట్రాల్లోనే చదువుకోవాల్సిన అవసరం ప్రధానమైనటువంటి కారణం ఉత్తీర్ణత పొంది విద్యను మీకు ఎలా చెప్పాలా అన్న దాన్ని తిరుమల తో ఫర్మీకల ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉపాధ్యాయులు అందరం కూడా అక్కడ గురు ప్రవేడ్ కాలేజంలో ఉదాహరణకు ప్రవేడ్ కాలేజీలో بیٹై అనుకోండి ఎవరు తక్కువ చేస్తారు కొంతడాను చూస్తూ పెట్టుకుంటాం నేను 10 మందిని ఎంచుకుంటాను ప్లేవెన కొర ఆ 10 మందిని ఒక పటబేకాల నిన్నకు ఉంచుబెడతా తోవి రాస్తా రాపర్ పెడతా మీకు రేకులు చెన్నై పర్మనెంట్